Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కరోనా మరొకసారి అందరినీ కూడా భయభ్రాంతులకు అయితే గురి చేస్తుంది సార్. ఆల్రెడీ కేసులు కూడా పెరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల పరిస్థితి చూసుకుంటే ఏపీలో కూడా కేసులు వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. అండ్ అక్కడ గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకోవడం మొదలుపెట్టిందని చెప్తున్నారు. మరి ఏపీలో ఎన్ని కేసులు నమోదయ్యాయి, మరి ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అయిపోయింది, మరి తెలంగాణ పరిస్థితి ఏంటి సార్, ఏ విధంగా?
ఆల్రెడీ కరోనా ఇండియాలోకి ప్రవేశించింది. మనం దాని మీద స్టోరీ కూడా చేసుకున్నాం. యాక్చువల్గా ఏషియా నుంచి ఇండియాలోకి వచ్చినట్టు చెప్తున్నారు. ముఖ్యంగా థాయిలాండు, తర్వాత సింగపూరు, తర్వాత హాంకాంగ్, ఈ మూడు దేశాల్లో విపరీతంగా కరోనా కేసులు ఉన్నాయి. ముఖ్యంగా థాయిలాండ్లో దాదాపు ఒక్క బ్యాంకాక్లోనే 5-6 వేల కేసులు ఉన్నాయి. అట్లాగే సింగపూర్లో 14,500 కేసులు వచ్చాయి. హాంకాంగ్లో కూడా 6,000 కేసుల వరకు ఉన్నాయి. ఇదన్నీ కూడా కొత్త వేరియంట్ అని చెప్తున్నారు. ఇది ఏంటంటే మనకు మామూలుగా గతంలో వచ్చిన వేరియంట్కు తీసుకుంటే గతంలో SARS-CoV-2 SARS variant వచ్చింది. దాని తర్వాత ఒమిక్రాన్ వేరియంట్ వచ్చింది, డెల్టా వేరియంట్ వచ్చింది, ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన వేరియంట్ పేరు JN.1. ఇందులో మళ్ళీ రెండు సబ్ వేరియంట్లు ఉన్నాయి. ఒకటేమో LF7 and NB1.8, ఈ రెండు కొత్త వేరియంట్లు. ఈ JN.1 variant కూడా ఒమిక్రాన్ BA వేరియంట్కి సంబంధించింది. అంటే దాని స్పైక్ ప్రోటీన్ L455S అంటారు. ఈ L455S అనే స్పైక్ ప్రోటీను ఈ JN.1లో ఉంటుంది. దీని లక్షణాలు ప్రధానంగా ఏంటంటే ఇది వేగంగా విస్తరిస్తుంది, అంటే ట్రాన్స్మిషన్ రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత ఇమ్యూన్ ఎవేసివ్ బిహేవియర్ ఉంటుంది. ఇమ్యూన్ ఎవేసివ్ బిహేవియర్ అంటే ఇమ్యూనిటీని పక్కకు పెట్టి అది వెళ్ళగలుగుతుంది. ఇప్పుడు అందరికీ ఉన్న డౌట్లు ఏముందంటే వీటికి ఆల్రెడీ మనం వేసుకున్న వ్యాక్సిన్స్ పనిచేస్తాయా లేకపోతే దీనికి పనిచేయదా? ఎందుకంటే మనం వేరే వేరియంట్ కాబట్టి ఆ వ్యాక్సిన్లు పనిచేస్తా లేదనేది ఇంత ఇప్పటికి కూడా కన్ఫామ్ లేదు. ఇదేంటంటే ఫాస్ట్లీ ఎవాల్వింగ్ సిచ్యువేషను. దీని మీద WHO నిఘా అయితే పెట్టింది. WHO dash board కూడా దీని మీద సపరేట్గా పెట్టి డేటా ఇస్తున్నారు, జాగ్రత్తలు ఇస్తున్నారు. అట్లాగే మన Indian health and family welfare ministry కూడా వివిధ శాఖలు మనకేమైందంటే ఈ ప్రపంచంలో కానీ ఇండియాలో కానీ కరోనా తర్వాత కొన్ని సంస్థలు లేకపోతే వ్యవస్థల్ని ఎస్టాబ్లిష్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా కూడా పాండమిక్ అకార్డ్ అనేది ఒకటి జరిగింది. ఈ పోస్ట్ పాండమిక్ అకార్డు, ఈ పోస్ట్ పాండమిక్ అకార్డు అంటే ఒక ఒప్పందం లాంటిది జరిగి అందరూ కూడా దాంట్లో సభ్యులయ్యారు. ప్రపంచవ్యాప్తంగా పరస్పరం ఇన్ఫర్మేషన్ ఇచ్చిపుచ్చుకోవడం, లేకపోతే వ్యాక్సినేషన్ టెక్నాలజీ ఇచ్చిపుచ్చుకోవడం, ఇలాగా దాన్ని ఎలా ఎదుర్కోవాలనేది యునైటెడ్గా వరల్డ్ ఎదుర్కోవాలని దీనికి నాయకత్వం WHO చేస్తుంది. దీనికి ఫండ్ అమెరికా ఎక్కువ ఇచ్చింది. బట్ ట్రంప్ వచ్చినాక ట్రంప్ విత్డ్రా అయిపోయాడు. ఇప్పుడు ట్రంప్ లేడు, దాంట్లో అమెరికా లేదు. ఏదేమైనప్పటికీ మిగతా ప్రపంచం అంతా ఈ విషయంలో ఏకంగా ఉంది. అట్లాగే ఇండియాలో కూడా మనం దాదాపు 15,000 కోట్లు ఖర్చు పెట్టి దీని మీద వైరల్ టెస్టింగ్ ల్యాబ్స్ కానీ, తర్వాత ప్యాథోజన్ రీసెర్చ్ సెంటర్స్, తర్వాత ఈ వ్యాక్సినేషన్ ని ప్రొడ్యూస్ చేసే సెంటర్స్, ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేసాం. దాంతోపాటు ఇంటిగ్రేటెడ్ డిసీజ్ సర్వైలెన్స్ ప్రోగ్రామ్ అని కూడా IDSP అని ఒక ప్రోగ్రామ్ను కూడా మనం ప్రవేశపెట్టాం. అంటే బేసిక్గా ఏంటంటే లోకల్గా సర్వైలెన్స్ ఉండాలి, ఎక్కడికక్కడ సర్వైలెన్స్ పెట్టడం. రెండోది ర్యాపిడ్ డిటెన్షన్, స్పీడ్గా దాన్ని డిటెక్ట్ చేయడం. మూడోది కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ చేసుకోవడం. నాలుగోది యూనిఫైడ్ డేటా సిస్టమ్ని డెవలప్ చేయడం. అంటే ప్రైవేటు ల్యాబ్స్ ఉంటాయి, హాస్పిటల్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గరికి ఎక్కువ వెళ్ళి టెస్టులు చేసుకుంటారు. ఆ డేటా ఎప్పటికప్పుడు గవర్నమెంట్కి చేరేట్టుగా చూసుకోవడం. అట్లా గవర్నమెంట్ హాస్పిటల్లో డేటా, ఈ రెండు కలిపి యూనిఫైడ్ డేటా బేస్ని ఒకటి ఏర్పాటు చేసుకోవడం. మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో, అంటే ప్రతి రూరల్ దగ్గర నుంచి సిటీ వరకు అన్ని హాస్పిటల్లో బెడ్స్ కావచ్చు, తర్వాత ఆక్సిజన్ ఇది కావచ్చు, సిలిండర్స్ కావచ్చు, తర్వాత PPE కిట్లు కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, టెస్టింగ్ ఎక్విప్మెంట్ కావచ్చు, తర్వాత మెడికల్ అండ్ పారా మెడికల్ స్టాఫ్కి ప్రాపర్ ట్రైనింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ వస్తుంది. అప్పటి నుంచి కూడా స్టేట్ గవర్నమెంట్ చేస్తున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేస్తుంది.
ఓకే.
ఈ నేపథ్యంలో ఒక టెన్షన్ అయితే మొదలైంది ఇండియాలో కూడా. ఎందుకంటే మనకి దాదాపు 450 కేసులు ఇప్పటి వరకు బయటకు వచ్చాయని చెప్తున్నారు. ఇందులో కేరళలోనే ఒక 80 దాకా కేసులు, తమిళనాడులో అయితే ఇద్దరు చనిపోయారు, అక్కడ కూడా ఒక 50 కేసులు ఉన్నాయి, మహారాష్ట్రలో ఒక 70 కేసులు, ఇలాగా అన్ని రాష్ట్రాల్లో కూడా మెల్లమెల్లగా వస్తున్నాయి. ఇప్పటివరకు ఆంధ్ర, తెలంగాణలో లేదనుకుంటున్నాం. నిన్న ఒక మహిళకు విశాఖపట్నంలో ఒక మహిళకు వచ్చిందని చెప్తున్నారు, మద్దిలపాలెంలో. అక్కడ ఆమెను ఇమీడియట్గా, ఆమెకి ఏదో మామూలుగా ఇదేంటంటే కరోనా సిమ్టమ్స్ మనకు తెలుసు, మామూలు ఫ్లూ జ్వరంకి ఉండే సిమ్టమ్స్ దీనికి కూడా ఉంటాయి. సో అంటే జలుబు, దగ్గు, జ్వరము, గొంతు నొప్పి, ఇట్లాంటి లక్షణాలే ఉంటాయి. ఎప్పుడో రేర్గా స్మెల్ లేకపోవడం అట్లాంటివి ఉంటాయి తప్ప మామూలుగా అయితే అందరికీ ఉండే ఈ లక్షణాలు ఉంటాయి. కొంత కోమార్బిడిటీస్ అంటే వేరే జబ్బులు ఉన్న వాళ్ళకి కొంత హెవీగా వాళ్ళకి సివియారిటీ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అంటే బీపీ, తర్వాత డయాబెటీస్, ఆస్తమా ఇలాంటి ఉన్న వాళ్ళకి ఈజీగా వల్నరబుల్గా ఉంటారు ఈ అటాక్కి. సో ఇప్పుడు ఆ మద్దిలపాలెం మొత్తం ఒక ఆవిడకి వచ్చిందని చెప్తున్నారు. మొత్తం ఫ్యామిలీని ఐసోలేట్ చేసి ఇంట్లోనే ఉండమని చెప్తున్నారు, బయటికి వెళ్ళకండి, ఐసోలేట్ అవ్వండి అనేసి. సో వాళ్ళు ఇప్పుడు ఫ్యామిలీ ఐసోలేట్ అయ్యిందని చెప్తున్నారు. ఇంకా కొన్ని కేసులు అయితే ఉన్నాయి, అనౌన్స్ చేయట్లేదనే వార్త కూడా వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు ప్రభుత్వం దీన్ని ప్యానిక్ లెవెల్కి తీసుకెళ్లకుండా జాగ్రత్తగా డీల్ చేయాలి. గతంలో కూడా ప్యానిక్ అయిపోయారు. నిజానికి ఈ JN.1 లక్షణాలు అయితే సీరియస్గా అయితే లేవు, మైల్డ్గానే ఉన్నాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదని WHO కూడా హెచ్చరిస్తుంది. కాకపోతే ఏంటంటే WHOని మెడికల్ దీన్ని కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. గతంలో కూడా మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి. కరోనా సమయంలో కూడా WHO సరిగా ప్రజల్ని అప్రమత్తం చేయలేదు. ఇక్కడ ఇండియన్ గవర్నమెంట్ కూడా లేట్ చేసింది, అందుకని ఎక్కువ వ్యాపించేశాయి. అట్లాగే కొన్ని రకాల యాక్టివిటీలకి పర్మిషన్లు ఇచ్చింది. ముఖ్యంగా ట్రంప్ వచ్చినప్పుడు పెద్ద ఎత్తున అప్పట్లో గ్యాదరింగ్ కానీ ఒక ముస్లిం ఆర్గనైజేషన్కి పర్మిషన్ ఇవ్వడం వల్ల అక్కడ వేలాది మంది సమావేశమై వాళ్ళు దేశమంతా వ్యాపింపజేశారని, అట్లాగే పెళ్ళిళ్ళు ఇలాంటి సోషల్ యాక్టివిటీస్కి పర్మిషన్లు ఇవ్వడం ఇవన్నీ అప్పుడు జరిగాయి. అందుకని ఇప్పుడు కొంత అప్రమత్తంగా ఉన్నారు. ఎయిర్పోర్ట్లలో అంతా కూడా టెస్టులు అవి చేయడం అవన్నీ చేస్తున్నారు. అట్లాగే ప్రజలకు కూడా ఏం పిలిపిస్తున్నారంటే మీరు క్రౌడెడ్ ఏరియాకి వెళ్ళకండి, వెళితే ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మాస్క్లు వేసుకెళ్ళండి, అట్లాగే ఇంటికి రాగానే చేతులు వాష్ చేసుకోండి, ఇలాంటి జాగ్రత్తలు, శానిటైజర్ వాడండి, ఇవన్నీ చెప్తున్నారు. ఏదేమైనా భయపడాల్సిన పని లేదు, కానీ అప్రమత్తంగా అయితే ఉండాలి, అబ్జర్వెంట్గా ఉండాలి. మనం ఎక్కడికి తిరుగుతున్నా ఏం చేస్తున్నా ఈ JN.1 variant ఏమైనా ఉందా, ఎవరికైనా కరోనా వచ్చిందనే చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో విపరీతంగా ఫ్లూ జ్వరాలు వస్తున్నాయని చెప్తున్నారు. ఏ హాస్పిటల్ చూసినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే కనిపిస్తున్నారు. ఈ ఫ్లూలో వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఈ కరోనా టెస్ట్ చేసుకోరు కదా. మామూలుగా ఫ్లూ అంటే ఆయన వెళ్తే డాక్టర్కి దగ్గర ఆయన ఆమె వెళ్తే ఏం చేస్తారు, మామూలుగా పారాసెటమాల్, యాంటీబయాటిక్, ఒక విటమిన్ ట్యాబ్లెట్లు, ఇంకేదైనా వాళ్ళకి ఆల్రెడీ జబ్బులు ఉంటే దానికి సంబంధించి గొంతు నొప్పి ఉంటే గొంతు నొప్పి, దగ్గుంటే కాఫ్ సిరప్లు ఇవి ఇచ్చి పంపిస్తారు, కోర్సు వాడమంటారు. సో వాళ్ళ కరోనా ఉందో లేదో తెలియదు, వాళ్ళు ఇంకొంతమందికి అందించే వ్యవహారం కనబడుతుంది. అందువల్ల మ్యాక్సిమం ఎవరికైనా లక్షణాలు ఉన్నప్పుడు కరోనా టెస్ట్ చేసుకోమని కూడా చెప్తున్నారు. సో దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా ప్రభుత్వ హాస్పిటల్లో చేస్తున్నట్టుగా చెప్తున్నారు. సో అందుకని ఆంధ్ర తెలంగాణలో రాలేదని మనం విచ్చలవిడిగా తిరగకుండా ఆల్రెడీ వచ్చింది కాబట్టి అది ఎవరెవరికి వచ్చిందో తెలియదు. ఆల్రెడీ మన మహేష్ బాబు వాళ్ళ భార్య వాళ్ళ సిస్టర్కి కూడా వచ్చిందని చెప్తున్నారు. తర్వాత జువల్ తీప్ అనే సినిమా వచ్చింది, దాంట్లో హీరోయిన్ కూడా వచ్చిందని ఇందాకే వార్త వచ్చింది. అలాగే అంటే సెలబ్రిటీలకు కూడా కరోనా రావడం మొదలైందంటే